అవానోజానమవశిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తావస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
సార్ ఒకసారి సార్ సార్
స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం
Take.
పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారస్యాంత్యరూపం బిందురుద్ర.
Sir sir ఒక్కసారి సార్.
ఈ ఆయుష్ హాస్పిటల్ ఎందుకు పెట్టామంటే, ఇప్పుడు చూశారు పిల్లలు ఆసనాలు వేయడం కానీ ఇవన్నీ కూడా రకరకాలు ఉన్నాయి. ఇది హెల్త్కి సంబంధించిన విషయం. మనం ఏం చేస్తున్నాం, హెల్త్ కేర్ ఎప్పుడు తీసుకుంటున్నామంటే సర్టన్ ఏజ్ దాటిపోయిన తర్వాత హెల్త్ కేర్కి వెళ్తున్నాం. అప్పుడు వరకు మన ప్రాబ్లమ్స్ రావు కదా, వచ్చిన తర్వాత హెల్త్కి వెళ్తున్నాం. అలా కాకుండా చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి ఈ యోగా కానీ ఈ ఆసనాలు కానీ అలవాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అప్పుడు నేను దీన్ని ప్రపోజ్ పెట్టడం జరిగింది. నాలుగు లేట్ అయినా ఇవాళ ఓపెన్ చేసుకున్నాం. అంచేత ఇక్కడ కొంచెం స్టాఫ్ కూడా చెకప్ చేసుకొని మనం ఇక్కడ మన హై స్కూల్స్ ఉన్నాయి. ప్రతి హై స్కూల్లో కూడా మినిమం టెన్ మెంబర్స్ కన్నా ఈ యోగాని నేర్పాలన్నది నా నా టార్గెట్. ఎక్కువ చేసినా పర్లేదు, మినిమం టెన్ మెంబర్స్ చేస్తే ఆ టెన్ మెంబర్స్ మిగతా పిల్లలు నేర్పుతారు. మా మా స్టాఫ్ అందరికీ స్టాఫ్ అవసరం లేదు. ఈ టెన్ మెంబర్స్ కానీ కరెక్ట్గా తర్ఫీదు ఇవ్వగలిగితే ఈ టెన్ మెంబర్స్ హై స్కూల్ మిగతా పిల్లలకి ఇస్తారు. నాకు ఉద్దేశం ఏంటంటే ఒక ఆరు ఆరు నెలలు మీకు టైం అమ్మా, సిక్స్ మంత్స్ టార్గెట్. ఈ సిక్స్ మంత్స్ టార్గెట్లో మినిమం రెండు మూడు వందల మంది పిల్లలకి ఈ ఆసనాలు నేర్పి నర్సీపట్నం ఎన్టీ రామారావు స్టేడియంలో ఒక బిగ్ షో ఏర్పాటు చేయాలి ఈ పిల్లల చేత. ఆ పిల్లల షోకి అన్ని హై స్కూల్ నుంచి పిల్లలు వచ్చి చూడాలి,
బాగుంది.
అది నా ఉద్దేశం. అంతే సిక్స్ మంత్స్లో మనం ట్రైనర్ ఎవరు ఉన్నారు చూశాను, యోగా ట్రైనర్ ఉన్నాడు బాబు, నువ్వు నీదే బాధ్యత. మినిమం రెండు వందల మందికి ట్రైనింగ్, ఆ రెండు వందల మంది షో పెడదాం, హై స్కూల్లో అందరు పిల్లలు పిలుద్దాం, స్టేడియంలో కూర్చోబెడదాం, ఈ పిల్లల చేత ఆసనాలు వేద్దాం.